ఇందల మండల కేంద్రంలో ఏదైతే మా బంజారాలు పదహారు ఇరవై తాండాలు దాదాపు అందరు కలిసి గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ప్రభుత్వ భూమిని కొనుక్కోవడం జరిగింది వేరే ఇచ్చిన దాంట్లో దాంట్లో భాగంగా అది కోర్టులో నడుస్తున్నది మేము కోర్టును కానీ గౌరవ చట్టాన్ని కానీ మరియు గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ అందరినీ గౌరవిస్తూ కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ మా దసరా పండుగ కానీ మారేత దైవమైన దైవమైనటువంటి సంత్ శివలాల్ మహారాజు ప్రతి ఏటా ఫిబ్రవరి పదిహేనో తారీఖున కానీ జయంతి కానీ మరియు దాంట్లో భాగంగానే మా యొక్క బంజారాల అతి ముఖ్యమైనటువంటి పండుగలలో తీజ్ పండుగ ఒకటి దాన్ని జరుపుకోవడానికి మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి మేము మండలంలో ఉన్నటువంటి అన్ని తాండాల బంజారా నాయకులు మరియు అలాగే యువకులు అందరం కలిసి అందరం కలిసి గత నెల క్రితము మేము మాట్లాడుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే మాట్లాడుకొని స్థానిక ఎమ్మెల్యే గారు అనేటువంటి గౌరవనీయులు పెద్దలు భూపతిరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది భూపతి రెడ్డి సార్ గారి దృష్టికి అలాగే పోలీస్ అధికారులకు గౌరవ సిపి గారికి మరియు రేన్యూ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ గారికి స్థానిక ఎంఆర్ఓ గారికి స్థానిక ఎస్ఐ గారికి మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారికి అందరికీ చెప్పడం జరిగింది వారు స్కాని కానుకూలంగా స్పందించారు మరియు స్పందించిన తదుపరి మా ఎక్కైతే తీజి పండుగకు సంబంధించిన పనులని మేము చే చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే ఒకటి బాధ ఉన్నదాన్ని మేము ఖండిస్తున్నాం మేము బంజారా గిరిజన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఖండిస్తున్నాం రాబోయే రోజుల్లో ఇలాంటి మాట్లాడకుండా ఎందుకంటే ఎమ్మెల్యే గారు అన్ని పార్టీలకు సంబంధించిన ఈ పార్టీ ఆ పార్టీ గతంలో వేరే నాయకుల లెక్క ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని కాకుండా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఆయనతోటి అయ్యే మటుకు ఆయన పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అందరి వాడు కనుక అంద ఆయనను రాజకీయం లబ్ధి పొందడానికి ఏదో మాట్లాడడానికి అట్లా చేయడం కరెక్ట్ కాదు అని మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఇంకో విషయం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దీన్ని మా ఎలాంటి ఇది చేసుకోకుండా చేయకుండా ఉండాలని చెప్తూ మరియు మా బండల బంజారం మండల తరఫున ముఖ్య ఈ ఇక ఎమ్మెల్యే గారికి ఏదైనా ఉంటే వాళ్ళు మనసులో పెట్టుకోకుండా రాబోయే రోజుల్లో బంజారాలకు అభివృద్ధికి మరి అన్ని విషయాలు ఆయన పాటు పడతారు అందరూ ఈ ఉన్న నిజామాబాదు రూరల్ కానీ ఇక్కడ హిందులయ మండలంలో బంజారాలు అయినా వెంటనే ఉన్నారు ఉంటారని మనవి చేస్తూ మరియు జై జై బంజారా జై కాంగ్రెస్ పార్టీ జై భూపల్ రెడ్డి ఆ ఫోన్లు గుంజుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే వారు ఎక్కడో మొత్తము ఆర్మూర్ డివిజన్లో కొన్ని బాల్కొండ డివిజన్లో కొంతమందిని పోలీస్ స్టేషన్ల తింపుతూ చాలా ఇబ్బందులు పాలు చేసిర్రు మేము అటు వెళ్ళడం జరిగింది ఫోన్లు గుంజుకోవడం వలన ఇక్కడ ఉన్న జనాలు ఏదో అందరి జమ అయి పోలీస్ స్టేషన్ల నినాదాలు మేము అయితే తెలియదు మేము ముఖ్యంగా భూపదరెడ్డి సార్కి మాకు మంచి పని చేస్తున్నారు భూమి విషయమే కాకుండా అంద ఆయన అందరి వాడు కాబట్టి అందరికీ సమష్టి నిర్ణయాలతోనే కృషి చేస్తున్నారు మాకు కూడా ఈ ప్రభుత్వం నుంచి అందే వంటి బెంజారాలకు సంబంధించిన గిరిజనులకు సంబంధించిన అందే వంటి ప్రతి పథకాలలో కానీ ప్రతి విషయాలలో మాకు ఆయన పూర్తి వంద శాతం అయిన సహ సహకారాలు మాకు అందిస్తున్నారు దాంట్లో సందేహం లేదు కనుక మేము లేని టైంలో మేము పోలీస్ స్టేషన్లో ఉండడం వలన లేని టైంలో కొంతమంది ఎవరన్నా బంజారా సోదరులు కానీ ఇతర పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా అతనికి కొద్దిగా బాధ కలిగించే విషయము మాట్లాడి ఉంటే మా బంజారా సేవ సంఘం తరపున బ్రంజల తరఫున మరియు భూపదిరెడ్డి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ప్రతిసారి ఫోన్ చేయంగానే వాళ్ళు చెప్పేదానికంటే పది నిమిషాల ముందే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి బ్రజ బంజారా ప్రతినిధులందరం కలిసి మాట్లాడేవాళ్ళం మరి ఈసారి కూడా నిన్న అట్లా చేయకుండా మాకు పిలిచి మాట్లాడుకుంటే బాగుండేది ఇప్పుడు నా మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇది పోలీసు వాళ్ళు అతి ఉత్సాహంతో మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేయడం వలన మరియు ఇతరత్ర బంజారా ప్రజలందరినీ భయపన్నతులకు గురి చేసి మరియు వేరే యొక్క ఈ బంజారాలో ఉన్నటువంటి వేరే యొక్క పార్టీ ఇవాళ ఈ ఆపోజిషన్ పార్టీలు ఉన్నటువంటి బీజేపీ కానీ టిఆర్ఎస్లకు వారికి అవకాశం ఇచ్చి మరియు ఇంత మంచిగా రూరల్లో బంజారాలకు కానీ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి ప్రభుత్వ ఫలాలు కానీ ప్రతి అందిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు భూపతిరెడ్డి సార్ మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారికి వారికి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు చేస్తున్నటువంటి వ్యక్తిని అలాగే నిన్న ఎవరైతే మేమైతే ఇక్కడ ఉన్న కొంతమంది ప్రజనిధులను బంజారా సేవా సంఘం యొక్క అరెస్టులు చాలా హేమమైన దారుణమైన చర్య అటువంటి నిన్న చర్యకు ఇందలవాయి మండల బంజారా సేవా సంఘం మొత్తం బంజారా యువత్ బంజారా మొత్తము నిన్న ఇందలవాయి పోలీస్ స్టేషన్లో రావడం జరిగింది ఇటువంటి చర్యలు చే జరగకుండా మరోసారి పోలీసులు అతి ఉత్సాహం ప్రదర్శ ప్రదర్శించరాదని చెప్తూ ఇంకోసారి ఇంకో మాట ఏంటంటే ప్రత్యేకంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి మీద కొందరు గిట్టని వాళ్ళు పడని వాళ్ళు కొందరు ఎమ్మెల్యే భూపతి రెడ్డి డౌన్ డౌన్ అని ఎమ్మెల్యే భూపతి రెడ్డి అదేనే అదే మన జాతిలో అటువంటిది సంఘంలో అటువంటి మాటలు మాట్లాడకూడదు ఏ పార్టీ అయినా కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఎవరైనా కానీ ఏ ఏ లీడర్ను తిట్టుడు చేసుడు అనేది మంచి పద్ధతి కాదు అది మన సాంప్రదాయం కూడా కాదు అటువంటి పని కూడా చేయడం మనకు మంచిది కాదు మన సంఘానికి కూడా మంచిది కాదు ఎవడన్నా అట్లాంటి మాట్లాడేది ఉంటే మా తరఫున బంజారా సేవా సంఘం తరఫున ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కానీ ఆ బీజేపీ వాళ్ళు గాని టెర్రస్ వాళ్ళు గాని అందరు శ్రేమించాల గలారని బంజారా జై బంజారా జై జై బంజారా జై సోనాల్ సోనాల్ కుమార్ రాజ్ కి జై మొబటి గారికి జై కర్మటోం జై మొబటి గారి నాయకత్వం నాయకత్వం లెవర్ కట్టి గారి నాయకత్వం హర్ష